Welcome to manrobo.
నమస్కారం. నిన్నటి నేటి తరాలకి మార్గదర్శనం చేసినటువంటి ఒక సర్వోన్నత సాహితీవేత్త, రాష్ట్రేందు కవి, యుగ కవి శేషేంద్ర. విశ్వ సాహిత్య వీధుల వినూత్న భావజాలం ఆ విశేషేంద్రుడి యొక్క ప్రత్యేకత. ఆధునిక మహాభారతం ఒక విశిష్ట కావ్యం. నోబెల్ పురస్కారానికి పరిశీలనకే ఎంపికైనటువంటి ఏకైక తెలుగు కావ్యం అది గుంటూరు శేషేంద్ర శర్మ విశిష్ట కావ్యం ఆధునిక మహాభారతం. అంతేకాకుండా కావ్యశాస్త్రంగా కవిసేన మేనిఫెస్టో ఆ యుగద్రష్టగా యుగకవి శేషేంద్రది. ఆకలి గురించైనా ఆవకాయ గురించైనా కవిత్వం రాసేప్పుడు అందులో కవిత్వం పలకాలి అని చెప్పినటువంటి శేషేంద్ర ఆకర్షణ, ఆదర్శనం ఈ రెండు ప్రధాన లక్షణాలుగా కవికి కనిపించాలి అన్నటువంటిది విశేషత. సంస్కృతి నాగరికతల్ని అందించేటువంటి శాశ్వత ప్రయోజనం కవిత్వానికి ఉండాలి. దరిత్రిని హలాలు దున్నితే అప్పుడు అవుతుంది అది ఒక దేశం. దరిత్రిని కలాలు దున్నితే అవుతుంది అది ఒక ఇతిహాసం అంటాడు. సౌందర్యం, చమత్కారం ఇది శేషేంద్ర కవిత్వం యొక్క విశిష్టత. అంతేకాకుండా ఆధునిక ప్రతీకాత్మకమైనటువంటి కవిత్వంలో విశేషేంద్రుడు ఆ ఆధునిక మహాభారతంలో ఆధునిక కవిత్వ ప్రయోజనానికి నిలువెత్తు స్ఫూర్తి శేషేంద్రే. ప్రేక్షకుల స్థాయికి కవిత్వం వినూత్నంగా అందాలి అన్నటువంటి ఆకాంక్ష. కవిత్వం మనిషిని కార్యోన్ముఖుని చేస్తుంది. తన శక్తిలో మనిషిలో ఎంత విశిష్టమైనటువంటి ఒక ఆశాజ్యోతిని ఆరనీయకుండా చూడాలంటే అది శేషేంద్ర కవిత్వంలో చూడొచ్చు. జీవితం ఒక మహాసముద్రమే కావచ్చు, ఆశ అనే ఒక నావతోటి దాన్ని సులభంగా దాటేయచ్చు అంటాడు. అంతటి ఆశాజీవియే, మానవతావాది కూడా. అయోమయం, అస్పష్టతలు కాదు కవితాత్మకం. ఆ కాలం కాగితం లోకానికి స్వప్నం రాసిచ్చినటువంటి ఒక ఊపిరి సంతకం అది శేషేంద్రది. కవితాధార ప్రతీకాత్మకంగా ఒక ప్రయోగశీలత్వంగా ప్రజా ప్రగతిని ఆకాంక్షించినటువంటి కవి శేషేంద్ర. ఆధునిక ఉద్యమాల్ని అక్కున చేర్చుకున్నట్టు విశిష్ట కవీంద్రుడు. అంతేకాకుండా ముఖ్యంగా వాదాలన్నిటినీ కన్నా కూడా సామ్యవాదం, ఆ సారస్వత సిద్ధాంతం కావాలన్నటువంటి ఒక విశేషేంద్రుడు.
ముఖ్యంగా పక్షివాలే వృక్షశాఖ కవిత్వం కన్ను కావాలంటూనే ఎంతో విశిష్టంగా ఆయన 1977లో విడుదల చేసినటువంటి కవిసేన, అది ఆయన మానస పుత్రిక. అంతేకాకుండా ఎంతో పండిత కవులు కూడా మెచ్చుకున్నటువంటిది. కవి సమ్రాట్ విశ్వనాథ కూడా చాలా విశిష్టంగా రామాయణ రహస్యాల్ని చెప్పినటువంటి కావ్యం అది షోడశి అని ఎంతో ప్రశంసించినటువంటి అది. ఎందుకంటే కవిత్వంలో ఆత్మీకరణ ఒక కళ, అలాంటి ఆ కళని రామాయణ రహస్యాలుగా షోడశి అందించడం ఒక విశ్వ వ్యాపకమైనటువంటి ఒక ప్రత్యేకతని ఆ కావ్యంలో ప్రతిపాదించడం, రామాయణ రహస్యాలలో ఒక కొత్త ప్రతీకాత్మకమైనటువంటి భావాల్ని చొప్పించడం విశిష్టం. అటు పండిత కవి, విద్వత్ కవిగా, ఇటు కవిత్వంలో ఒక జన విద్యుత్తుని కూడా అందించినట్టు వాడు. అందుకనే నేడు జనసేనాని కూడా చాలా ఇష్టమైన కవిగా ఆయన నిలుస్తున్నాడు. అంతేకాకుండా ఎంతోమందికి ముఖ్యంగా అభివ్యక్తి శిల్పాలు, చెమట బిందువు లోకబంధువుగా, అంతేకాకుండా ఆయన ఆ స్వేద బిందువుల్ని సూర్యబింబాలుగా కూడా దర్శించినటువంటి మండే సూర్యుడు, మబ్బుల్లో దర్బారు ఒక విశిష్టమైనటువంటి ఒక విప్లవాత్మక నాటిక. ఆయన కవిత్వమే కాదు, కథలు కూడా, విహ్వల అనేటువంటి 5 కథల ఆ కథా సంపుటి. నిజానికి అది కథ అయినా కూడా కవిత్వంలాగా ఒక దీర్ఘ కవితలాగా కనిపిస్తాయి. పక్షులు, సముద్రం అలాంటి వాటి కాకుండా ఈ నగరం జాబిల్లి విశిష్ట కావ్యాలే కాకుండా మబ్బుల్లో దర్బార్ ఆ విప్లవ నాటిక ఋతుఘోష కవిగా ఆ ఋతువులన్నిటిలో కూడా ఒక విశిష్టమైనటువంటి ఒక ప్రతీకాత్మకమైనటువంటి ఆధునిక వ్యక్తీకరణతో, అభివ్యక్తీకరణతోటి వచ్చిన కావ్యాలు. పక్షులు, మండేశ్వరుడు, నా దేశం నా ప్రజలు, గెరిల్లా, ఇవన్నీ ఒక ఎత్తు అయితే శేషజ్యోత్స్న, రక్తరేఖ, జనవంశం, స్వర్ణహంస, ఇలా ఆ తరంకి ఈ తరంకి ఒక మార్గదర్శకం, ఒక విశిష్టమైనటువంటి ఒక ఆధునీకరణమైనటువంటి ఒక దృష్టి, అది విశ్వ సాహిత్య వీధుల్లో నిలిపినటువంటి కవిత్వం. అందుకనే శేషేంద్ర విశేషేంద్రుడయ్యాడు. నదులు కనే కలలు ఫలిస్తాయి పొలాల్లో, కవులు కనే కలలు ఫలిస్తాయి మనుషుల్లో అంటాడు. అందుకనే నా దేశం నా ప్రజలు అన్నటువంటి ఈ కవి శ్రమజీవుల పక్షపాతిగా మనిషిని నిలువెత్తు విశిష్ట ప్రతీకగా నిలుపుతూనే పీడితులు, రైతుల పక్షపాతిగా నిలుస్తాడు. ముఖ్యంగా మనిషికి మనిషికి ఎంత దూరం అంటే రెండు గుండెలే దూరం అని ఉండాలి. కానీ పక్కపక్కనే ఉన్నా కూడా ఎక్కడో ఉంటున్నటువంటి ఈ మనసుల గురించి ఆయన ఒక చమత్కారికంగా కూడా చెప్తారు. వేళ్ళు కాళ్ళై నడిచే చెట్టు మనిషి, చెట్టుగా ఉంటే ఏడాదికో వసంతమైనా దక్కేది, మనిషిగా అన్ని వసంతాలు కోల్పోయానంటాడు. అది ఒక్కటి చాలు, ఎంత విశిష్టమైనటువంటి ఎంతో మందిని కదిలించినటువంటి కావ్యం. 30 మే 1979 నుంచి మనకి భౌతికంగా లేకున్నా ఆయన కావ్యాల్లో ఎప్పటికీ కూడా చిరస్మరణీయుడు. ఒక్క పాటలోనే నిదురించే తోటలోకి పాట వస్తున్నట్టుగా ఆయన ఎప్పుడూ కనిపిస్తాడు. 1927 ఆ నెల్లూరు తోటపల్లిలో జన్మించినటువంటి ఆయన నిజంగానే ఆ కలల తోటని రాసిచ్చాడనిపిస్తుంది. కాలం కాగితంపై ఆయన యొక్క ఊపిరి సంతకంతో త్రికరణ శుద్ధిగా ఆయన ఆత్మకథ ఒక విశ్వమానవ కథగా నిలుస్తుంది. ఆయన చెప్పినటువంటిది ఎంత పరమేశ్వరా నీవు శిలవా కలవా సెలవీయవా ప్రభు అంటూ అడగడంలో ఎంత చమత్కారం కనిపిస్తుంది. కనుక ఆయన చెప్పిన దాంట్లో 100 సూర్యుళ్ళు ఉదయించవచ్చు, 100 చంద్రుళ్ళు ఉదయించవచ్చు, కానీ విద్వాంసుల వాక్యాల వల్లే లోపలి చీకట్లు తొలగేటువంటి ఒక అంతరంగోదయం అవుతుంది. అటువంటి అంతరంగోదయానికి అక్షర పంటగా అందించినటువంటి అపూర్వమైనటువంటి సాహితీ ప్రజ్ఞ అది గుంటూరు శేషేంద్ర శర్మ గారిది అని చెప్పచ్చు. ఆధునిక మహాభారతంలో నా దేశం నా ప్రజలు, మండే సూర్యుడు, గొరిల్లా, అరుస్తున్న ఆద్మి అంటూ సముద్రం నా పేరు, ఎందుకంటే సముద్రం ఎవరి ముందు కూడా తలవంచదు కనుక నీరే పారిపోయిందన్న, జనవంశంలో ఋతుఘోష, పక్షులు, చెంపు వినోదిని అలాంటి గేయ పద్య కవితలు అందించిన, సొరాబు అనేటువంటి పద్యకావ్యం అందించిన, మబ్బుల్లో దర్బారు ఈ విహ్వలతో పాటు కాలరేఖ ఒక తులనాత్మక సాహిత్య వేషాలు అందించడం. అంతేకాదు కామోత్సవ నవల్లో కూడా ఒక సంచలనంగానే ఉంది అందులో. ఎందుకంటే ఆయన యొక్క ప్రతీకాత్మక సౌందర్య భావన కాస్త అనిపించినా దాంట్లో చాలా విశిష్టమైనటువంటి ప్రతీకాత్మక అర్థం చేసుకుంటే అది విశేష నవలగానే నిలుస్తుంది. షోడశి రామాయణ రహస్యాల్లో నిజంగానే అపూర్వం. అలాగే స్వర్ణహంస ఆ హర్షనైషధ కావ్య పరిశీలన కానీ, సాహిత్య కౌముది అది పూర్వాంధ్ర కవులపై విమర్శ కానీ, నరుడు నక్షత్రాలు వ్యాసాలు కానీ, విశ్వ వివేచన సైన్స్ వ్యాసాలు కానీ, ఊహల్లో వ్యాసాలు, ఎంతకాలం ఈ ఎండమావులు అన్నటువంటి ఎన్నో పత్రికా వ్యాసాలతో వచ్చినటువంటిది కానీ, సాహిత్య దర్శిని ఆయన యొక్క ఇంటర్వ్యూలన్నీ కూడా, ఎందుకంటే నాకు కూడా చాలా అదృష్టంగా ఎంతో ఆత్మీయంగా ఆయన మహల్లో విశిష్టంగా ఆయన గోషామహల్లో ఆయన ప్యాలెస్లో ఎంతో విశిష్టంగా ఆయనతో చర్చించి ఆయనతో ఒక మధ్యాహ్నం అంతా కూడా విందు స్వీకరిస్తూ నా సాహిత్య విందుని ఆయన విందుని పసందుని నాకు పంచుతూ నా ఓపికగా విని నా యుగమురళి కవితని దానికి ముందు మాట రాయడం, నేను యుగమురళి ఆయనకి అంకితం ఇవ్వడం, దాన్ని ఆయన యొక్క ప్యాలెస్లోనే ఆవిష్కరణ ఏర్పాటు చేయడం ఎంతో విశిష్టంగా భావిస్తాను ఇప్పటికీ కూడా అపూర్వ అనుభూతిగా. అటువంటి విశిష్ట కవిగా ఆయన యొక్క భావాలన్నీ కూడా ఆధునిక వ్యక్తీకరణ ప్రతీకాత్మకంగా ఎలా నిలుస్తాయనడానికి ఎంత విశిష్టమో ఆయన యొక్క భావాలు కూడా కోకిల పుస్తకాల్లోంచి పారిపోయి కొమ్మ ఎక్కి కూర్చున్న గాన సమ్రాట్, చంద్రుడు ప్రణయాగ్నుల్లో కాల్చిన పెసరట్టు, దినం మనిషి మీదకి విసిరేసిన గాలం జీవితం గుండెతో ముంచిపోసుకున్న కాలం అంటారు. చెట్టు బుగ్గలు పూరించి రెండు శాఖలతో ఒక పువ్వు పుచ్చుకుని షెహనాయి ఊదుతోంది. ఒక్క రాగం విసిరేసి బుల్బుల్ తోటనంతా తన చిన్న రెక్కల మీద ఎగరేసుకుపోయిందంటాడు. ఎంత కొత్త ప్రతీకాత్మకమైనటువంటి ఆధునిక వ్యక్తీకరణతోటి కనుకనే ఆయన ఏది రాసినా కూడా అందులో ఒక కవిత్వమై ప్రవహిస్తుంది, ఒక విద్వత్తు విద్యుత్తు కూడా. వసంత ఋతువు వచ్చిందో లేదో ఆ కోకిల గొంతు ఎలా పేలిపోతుందో చూడు, చైత్రమాసపు ఎండ చూచిందో లేదో బీరు సీసా మూత ఎలా ఎగిరిపోతుందో చూడు, జారిపోతుంటే నురుగులు గొంతులోకి తేలిపోతున్నాయి వృక్షాలు పుష్పదేవతలై. వసంతం అంటే కోకిళ్ళ పాఠశాల, పక్షుల సంగీత అకాడమీ, ఒక్కొక్క పక్షి వెయ్యేసి పాటలుగా రూపాంతరం చెందే ఋతువు అంటాడు. ఆయన ఋతుఘోష చాలా విశిష్టమైనటువంటి కావ్యం. అందుకనే శ్రీశ్రీ మహాకవి శ్రీశ్రీ కూడా ఈయన్ని శేషేంద్ర పద్యమ ఫ్రెంచి మధ్యమ అని చమత్కరిస్తాడు ఆయన సిప్రాలిలో. కనుక అటువంటి విశిష్టమైనటువంటి ఆ కవిత్వంకి ప్రతీక అయినటువంటి శేషేంద్ర ఎప్పటికీ చిరస్మరణీయుడు. ఆ ధరిత్రి ఒక ఇతిహాసంగా నిలిపినటువంటి ఒక చరిత్ర అది శేషేంద్ర కవిత్వమే అవుతుంది. సూర్యుడి నుంచి సూర్యుడికి 24 గంటల దూరమే కానీ మనిషి నుంచి మనిషికి రెండు గుండెలే దూరం అన్నటువంటి ఆ మానవతావాద కవి తన కవిత్వాన్ని విశ్వ జెండాలాగా, విశ్వమానవ జెండాలాగా ఎగరేసిన వాడు. ధరిత్రి కాదు ఒట్టి మట్టి అవుతుంది, ధరిత్రిని హలాలు దున్నితే అది ఒక దేశం కనుక ఈ కళాలతో దున్నినటువంటి ఈ ఇతిహాసాన్ని ఆయన అందించాడు. స్వర్ణం లాంటి రక్తపాతం చేత కూడా స్వప్నాలు శాశ్వత వాస్తవాలు కాలేదు అంటూనే మూర్ఖులకే తెలియదు పరిణామం కూడా పరిణామగ్రస్తం అని చెప్పినటువంటి ఒక స్పష్టమైన కవి. నదులు కవులు భూగోళపు రక్తనాళాలు, నదులు ప్రవహిస్తాయి కవితల్లా పక్షుల కోసం, పశువుల కోసం, మనుష్యుల కోసం అంటూ అలా నా దేశం నా ప్రజలు అన్నటువంటి ఆధునిక మహాభారత కవి శేషేంద్ర శర్మకు సహృదయ నివాళులు అర్పిస్తూ, ఎందుకంటే ఆయనకి మా సహృదయ సాహితీ అధ్యక్షుడిగా నేను ఉభయ గోదావరి జిల్లా దానికి ఆయనతో ఎంతో సాన్నిహిత్యంగా ఆయన యొక్క సాహిత్యాన్ని ఎన్నోసార్లు విశ్లేషించినటువంటి అనుభవం, ఆయనకి సహృదయ సాహితీ విశాఖలో అందించినటువంటి గురజాడ పురస్కారం అప్పుడు కూడా ఆ సభలో కూడా నేను విశిష్టంగా ఉండడం ఆ ఒక మధురానుభూతిగా తలుచుకుంటూ ఆయనకి మరోసారి సహృదయ నివాళులు అర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామశర్మ"శిరీష.